ఈరోజు అనంతపురం జిల్లాలో
రెడ్డి మధ్యలో పెడితే ఇడిపెట్టాడా?
ఈరోజు అనంతపురం జిల్లాలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 6th, 7th, 8th సెక్షన్లు పెంచి ఎస్సీ దళిత విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు ప్రత్యేకమైన డిమాండ్. కాకపోతే ఇక్కడ పనిచేస్తున్న బీసీఓ గారు కళ్ళబొల్లి మాటలు చెబుతూ తల్లిదండ్రులను, అదేవిధంగా ప్రజా సంఘాలను, రాజకీయ నాయకులను తిప్పించుకోవడం జరుగుతుంది ఆఫీస్ చుట్టూ. కాకపోతే ఆయన ప్రత్యేకంగా ఈరోజు ఏం చేస్తున్నాడంటే టూర్ల పేర్లతో, అంటే విజిట్ల పేరుతో ఈరోజు హిందూపురము ఎక్కడో ఆయన ఆఫీస్లో ఉండకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. ఏమనంటే కలెక్టర్ చెప్పాడు, కలెక్టర్ ఆర్డర్లు విని నేను కలెక్టర్ చెప్పినట్లు వింటున్నాననే ఉద్దేశంతో కలెక్టర్ కూడా డుమ్మా కొడుతూ ఈ రోజు ఇష్టానుసారంగా ఆయన వ్యవహరించడం చాలా బాధాకరం. కాబట్టి కౌన్సిలింగ్ మూడు చేసినప్పటికి కానీ, కౌన్సిలింగ్ మూడు విడతలుగా చేసినప్పటికి కానీ కౌన్సిలింగ్ లో తూతూ మంత్రంగా వ్యవహరించి ఈ రోజు దాదాపుగా 116 సీట్లను ఇష్టానుసారంగా ఫిలప్ చేయడం జరిగింది. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఫిలప్ చేయడం జరిగింది. కొంతమంది ఎక్కువ మార్కులు ఉన్న పిల్లలు కూడా ఈ రోజు పూర్తిగా బాధపడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఏమనంటే మమ్మల్ని విద్యార్థి సంఘాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము కేసులు పెడతాము, మీరు అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అంటూ సంఘాలను, అదేవిధంగా కొంతమంది విద్యార్థి సంఘాలను అందరినీ భయపడించడం జరుగుతుంది ఒక అధికారిగా. కాబట్టి దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి కలెక్టర్ గారు వెంటనే, అనంతపురం జిల్లా కరువు జిల్లా కాబట్టి వెంటనే 6, 7, 8వ తరగతి సెక్షన్లు పెంచి విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులు చదువుకునే విధంగా కంపల్సరీ తోడ్పడతారని కూడా మేము కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలు చేసి ఉద్రిక్తం చేస్తామని కూడా ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you sir.